Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: heat wave alert for 12 districts in state. అంటే రాష్ట్రంలోని 12 జిల్లాలకు వడగాల్పుల అప్రమత్తత, వేడిగాలుల అప్రమత్తత. హీట్ వేవ్ అంటే వేడిగాలులు లేదా వడగాల్పులు, అలర్ట్ అప్రమత్తత రాష్ట్రంలోని 12 జిల్లాలకు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the India Meteorological Department Amaravati has sounded an alert as heat wave conditions are very likely in the next 3 days in several districts in the state. చూడండి, the India meteorological department అంటే భారత వాతావరణ శాఖ, మెటీరియలాజికల్ అంటే వాతావరణ, డిపార్ట్మెంట్ శాఖ, భారత వాతావరణ శాఖ ఐఎండి. మనం ఒక ప్రత్యేకమైనటువంటి భారత వాతావరణ శాఖ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే అమరావతిలో ఉండేటువంటి భారత వాతావరణ శాఖ హ్యాస్ సౌండెడ్ అండ్ అలర్ట్. చూడండి, ఇక్కడ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, హ్యాస్ ప్లస్ V3. చూడండి, దాని స్ట్రక్చర్ ఏంటో తెలుసుకుందాం. చూడండి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The India Meteorological Department అనేది సబ్జెక్ట్. అలాగే హ్యాస్ కానీ హ్యావ్ కానీ వాడాలి. ఇక్కడ హ్యాస్ అనేది రావడం జరిగింది, ఎందుకంటే ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ సబ్జెక్ట్ అనేది సింగులర్లో ఉంది, ఏకవచనంలో ఉంది కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. అదే బహువచనంలో ఉంటే హ్యావ్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. Plus V3 sounded, sounded అనేది V3, sound V1, sounded V2, sounded V3, sounding V4, sounds V5, to sound V6. చూడండి, సౌండెడ్ అంటే హెచ్చరించింది, అన్ అలర్ట్ అంటే ఒక అప్రమత్తతను హెచ్చరించింది. సౌండెడ్ అంటే గివ్ వార్నింగ్ అనే అర్థం వస్తుంది ఇక్కడ, అర్థం చేసుకోవాలి. అన్ అలర్ట్ అంటే అప్రమత్తత. ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. As heat wave conditions are very likely in the next 3 days. As అంటే కారణంగా, as heat wave conditions are అంటే వేడిగాలుల కారణంగా. యాజ్ అనేది ఇక్కడ కారణంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవచ్చు. వలె అని వస్తే అప్పుడు ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. యాజ్ హీట్ వేవ్ కండిషన్స్ అంటే వేడిగాలుల కారణంగా. ఇక్కడ కండిషన్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఆర్ రావడం జరిగింది. Very likely in the next 3 days several districts in the state అంటే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న 3 రోజుల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉన్నందున. వెరీ లైక్లీ అంటే వీచే అవకాశం ఉంది. ఇన్ the next 3 days అంటే రానున్న 3 రోజుల్లో. ఇన్ సెవరల్ డిస్ట్రిక్ట్స్ అంటే పలు జిల్లాల్లో. ఇన్ the state రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న 3 రోజుల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉన్నందున అమరావతిలోని భారత వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. అలాగే heat waves are declared when there is a departure of temperature from the normal by 4.50 degree Celsius to 6.40 degree Celsius or when the actual temperature is equal to or more than 45 degrees Celsius. చూడండి, హీట్ వేవ్స్ are declared అంటే వేడిగాలులు ప్రకటించబడతాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చూడండి, ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే, చూడండి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే, చూడండి ఆబ్జెక్ట్ అనేది హీట్ వేవ్స్, ఇక్కడ ఆర్ అనేది రావడం జరిగింది. ఎందుకు ఈజ్ రాలేదంటే ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది సింగులర్ అయితే ఈజ్ వస్తుంది. కేవలం యామ్ అనేది ఐకి మాత్రమే వర్తిస్తుంది, ఇక్కడ ప్లూరల్కి ఆర్ వర్తిస్తుంది. కాబట్టి హీట్ వేవ్స్ are declared అనేది V3. చూడండి, declare V1, declared V2, declared V3, declaring V4, declares V5, to declare V6. Heat waves are declared అంటే వేడిగాలు ప్రకటించబడతాయి. When there is a departure of temperature. When there is a departure అంటే చూడండి, వెన్ అంటే అప్పుడు, there is a departure అంటే డిపార్చర్ అంటే నిష్క్రమించడం, ఆఫ్ టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత నిష్క్రమించినప్పుడు. చూడండి, when there is a departure of temperature అంటే ఉష్ణోగ్రత నిష్క్రమించినప్పుడు. ఎక్కడి నుంచి నిష్క్రమించినప్పుడు? ఫ్రమ్ నుండి, the normal by 4.50 degree Celsius to 6.40 degree Celsius అంటే ఉష్ణోగ్రత సాధారణం నుండి 4.50 డిగ్రీ సెల్సియస్ నుండి 6.40 డిగ్రీ సెల్సియస్ వరకు నిష్క్రమించినప్పుడు, ఆర్ లేదా When the actual temperature is equal to or more than 45 degree Celsius, అంటే వాస్తవ ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్కి సమానంగా లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు హీట్ వేవ్లు ప్రకటించబడతాయి. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఉష్ణోగ్రత సాధారణం నుండి 4.50 డిగ్రీ సెల్సియస్ నుండి 6.40 డిగ్రీ సెల్సియస్ వరకు నిష్క్రమించినప్పుడు లేదా వాస్తవ ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్కి సమానంగా లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు హీట్ వేవ్లు ప్రకటించబడతాయి. అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. IMD Amaravati director Stella said the districts where heat wave conditions are very likely from April 4th to 6th are Nellore, Prakasam, Palnadu, NTR, Kakinada, Anantapur, Sathya Sai, Kurnool, Nandyal, Annamayya, YSR and Tirupati. చూడండి, IMD Amaravati director Stella said, IMD Amaravati director Stella అన్నారు, the districts where heat wave conditions are very likely from April 4th to 6 అంటే ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. చూడండి, ఎక్కడైతే వేడిగాలులు ఏప్రిల్ 4 నుంచి 6 వరకు వీచే అవకాశం ఉందో అవే ఆ జిల్లాలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఈ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. Heat wave conditions are very likely అంటే వీచే అవకాశం ఉంది. ఫ్రమ్ ఏప్రిల్ 4, ఏప్రిల్ 4 నుండి, టు 6th, April 6 వరకు, ఆర్ అంటే అవి, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, కాకినాడ, అనంతపూర్, సత్యసాయి, కర్నూలు, నంద్యాల్, అన్నమయ్య, వైఎస్ఆర్ అండ్ తిరుపతి ఈ జిల్లాల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండి అమరావతి డైరెక్టర్ ఎస్టెల్లా అన్నారు. Listing out measures one should take to minimize the impact during heat wave. The IMD in a release has asked people to keep abreast of weather updates, drink sufficient water even when not thirsty, wear lightweight, light colored, loose and porous cotton clothes and use protective goggles and shoes while going out in the sun. చూడండి, లిస్టింగ్ అవుట్ అంటే జాబితాను చేస్తూ. ఇక్కడ ఎప్పుడైతే ఇన్ఫామ్ ఉందో మనం ఎప్పుడు కూడా చేస్తూ అని ఉండాలి. లిస్టింగ్ అవుట్ అంటే జాబితా చేస్తూ. మెజర్స్ వన్ should take అంటే తీసుకోవాల్సిన చర్యలను జాబితా చేస్తూ. వన్ should అంటే ఒకరు తీసుకోవాల్సిన చర్యలను జాబితా చేస్తూ. టు మినిమైజ్ అంటే తగ్గించడానికి, అంటే చిన్నదిగా చేయడానికి. దేన్ని చిన్నదిగా చేయడానికి? The impact during heat wave అంటే వేడిగాలుల ప్రభావాన్ని చిన్నదిగా చేయడానికి తీసుకోవాల్సిన చర్యలను జాబితా చేయడం. ఇంపాక్ట్ అంటే ప్రభావం, డ్యూరింగ్ అంటే సమయంలో, హీట్ వేవ్ అంటే వేడిగాలుల సమయంలో. The IMD in a press release అంటే ఈ శాఖ, భారత వాతావరణ శాఖ, ఇన్ ఏ రిలీజ్ అంటే ఒక ప్రకటనలో, హ్యాస్ ఆస్క్డ్. చూడండి, ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. మనం ఇన్ ఏ రిలీజ్ అనేది సబ్జెక్ట్ గురించి చెప్తుంది. చూడండి, ఐఎండి హ్యాస్ ఆస్క్డ్ అడిగింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. Subject plus has or have plus V3. ఇక్కడ ఐఎండి అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే హ్యావ్ వస్తుంది. ఆస్క్డ్ అనేది V3, ask V1, asked V2, asked V3, asking V4, asks V5, to ask V6. People, భారత వాతావరణ శాఖ ప్రజలను అడిగింది. టు కీప్ అబ్రెస్ట్, చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. కీప్ అబ్రెస్ట్ అనేది ఒక ఇడియం, జాతీయం, అంటే తెలుసుకోవడం, సమయానికి అనుగుణంగా తెలుసుకోవడం, ఎప్పటికప్పుడు తెలుసుకోవడం. ఏం తెలుసుకోవడం? ఆఫ్ వెదర్ అప్డేట్స్ అంటే వాతావరణం యొక్క అప్డేట్లను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని. డ్రింక్ సఫిషియంట్ వాటర్ అంటే సరిపడా నీళ్లు తాగాలని. ఈవెన్ when not thirsty, దాహం కానప్పటికీ, దాహం లేనప్పటికీ. When not thirsty, not thirsty అంటే, థర్స్టీ అంటే దాహం, దాహంగా లేనప్పటికీ తగినన్ని నీరు తీసుకోవాలి. వేర్ లైట్ వెయిట్ అంటే తేలికైన వస్త్రాలు ధరించాలని. వేర్ అంటే ధరించడం, లైట్ వెయిట్ తేలికైన వస్త్రాలు, లైట్ కలర్డ్ అంటే తేలికైన రంగులు, అంటే ముదర రంగులు కాకుండా తేలికైన రంగు బట్టలు వేసుకోవాలని. లూజ్ అంటే వదులుగా ఉన్నటువంటి వస్త్రాలు ధరించాలి. అండ్ మరియు పోరస్ కాటన్ అంటే చిన్న చిన్న రంధ్రాలు ఉన్నటువంటివి, పోరస్ కాటన్ క్లోత్స్ ధరించాలి. అండ్ మరియు యూస్ ప్రొటెక్టివ్ గాగుల్స్, అలాగే రక్షణ కళ్ళజోళ్ళను వాడాలి. యూజ్ అంటే వాడమని, ప్రొటెక్టివ్ గాగుల్స్ అంటే రక్షణ కళ్ళజోళ్ళు. అండ్ మరియు షూస్, అలాగే బూట్లను కూడా వాడాలి. While going out in the sun, బయటికి వెళ్ళేటప్పుడు. వైల్ అంటే సమయంలో, గోయింగ్ అవుట్ బయటికి వెళ్ళేటప్పుడు, ఇన్ the sun అంటే ఎండలో బయటికి వెళ్ళే సమయంలో ఈ కళ్ళకు రక్షణ కళ్ళజోళ్ళు అలాగే కాళ్ళకి బూట్లు ధరించమని భారత వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఐఎండి అంటే భారత వాతావరణ శాఖ ఒక ప్రకటనలో వాతావరణ నవీకరణలను అంటే అప్డేట్లను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని, దాహం లేనప్పుడు కూడా తగినంత నీరు తాగాలని, తేలికైన లేత రంగు వదులుగా మరియు పోరస్ కాటన్ దుస్తులను ధరించి ఉపయోగించాలని ప్రజలను కోరింది. ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు రక్షణ కళ్ళజోళ్ళు మరియు బూట్లు ధరించాలని కోరింది. Those working outside should use a hat or an umbrella, put damp cloth on their head, neck, face and arms and drink plenty of fluids. చూడండి, those working out side అంటే బయట పని చేసేవారు. మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. హూ అనేది those who are working outside రాసుకోవచ్చు. సింపుల్గా ఇలా కూడా చెప్పొచ్చు, those working out side అంటే those who are working outside, బయట పని చేసేవారు. Should use చాలా చాలా ఇంపార్టెంట్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని షుడ్ వచ్చినప్పుడు లీ అనే అర్థంలో చెప్పాల్సి ఉంటుంది. షుడ్ అంటే ఏంటి? Should use ఉపయోగించాలి. ఏ హ్యాట్ టోపీని, ఒక టోపీని వాడాలి. ఆర్ లేదా అన్ అంబ్రెల్లా ఒక గొడుగును వాడాలి. Put damp cloth on their head అంటే తల మీద తడిగుడ్డ వేసుకోవాలి. డ్యాంప్ అంటే తడిగా ఉన్నటువంటి, క్లోత్ గుడ్డ, తడిగా ఉన్నటువంటి గుడ్డను వారి తలకు పెట్టుకోవాలి. నెక్ మెడకు, ఫేస్ ముఖానికి, అండ్ ఆర్మ్స్ చేతులకు, అండ్ మరియు డ్రింక్ ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్ పుష్కలంగా ద్రవాలను తాగాలి. ప్లెంటీ అంటే పుష్కలంగా, ఫ్లూయిడ్స్ అంటే ద్రవ పదార్థాలు తీసుకోవాలి. People have to be wary of symptoms of heat stroke such as heat rash, weakness, dizziness, headache, nausea, sweating and seizures. చూడండి, people have to be wary అంటే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యారీ అంటే జాగ్రత్తగా, బీ అనేది ఉండడం, జాగ్రత్తగా ఉండాలి, ఉండాల్సిన అవసరం ఉంది. ఆఫ్ సిమ్టమ్స్, సిమ్టమ్స్ అంటే లక్షణాలు. ఎలాంటి లక్షణాలు? ఆఫ్ హీట్ స్ట్రోక్ అంటే ఈ వేడిగాలుల వల్ల వచ్చే లక్షణాల వల్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. సచ్ యాజ్ అవి ఎలాంటివంటే హీట్ ర్యాష్ అంటే వేడి దద్దుర్లు, వీక్నెస్ నీరసం, డిజీనెస్ అంటే మైకం అంటే కళ్ళు తిరిగినట్టు ఉండడం, హెడేక్ తలనొప్పి, నౌసియా అంటే వికారము వాంతులు అయ్యే అవకాశాలు ఉన్నప్పుడు, స్వెట్టింగ్ అంటే చెమటలు పట్టడం, అండ్ మరియు సీజర్స్ అంటే మూర్ఛ లాంటివి వచ్చినప్పుడు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. On Wednesday The maximum temperature of 43 degrees was recorded in Nandyal, followed by Kurnool 42.7 degrees, Anantapur 42.6 degrees and Kadapa 42.2 degrees. చూడండి, ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు, the maximum temperature అంటే అత్యధిక ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్ వాజ్ రికార్డెడ్ అంటే రికార్డు చేయబడింది. ఇది ప్యాసివైజ్లో ఉంది. వాజ్ రికార్డెడ్ అంటే రికార్డ్ చేశారు, ఎవరు చేశారో తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఇన్ నంద్యాల్, నంద్యాల్లో 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు చేయబడింది. ఫాలోడ్ బై అంటే తరువాత కర్నూలులో 42.7 డిగ్రీలు, అనంతపూర్లో 42.6 డిగ్రీలు అండ్ మరియు కడపలో 42.2 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదు చేయబడింది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.